పేరు గుగ్గులు సూర్యప్రకాష్, DSFI రాష్ట్ర కోశాధికారిని. ఈరోజు కురవి మండల కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే వివాదాలకు కేరాఫ్ అడ్రస్ ఉంటున్నటువంటి ఎంఈఓ Seerole Mandal ఎంఈఓ లచ్చిరామ్ నాయక్ ను తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ రోజు ఇక్కడ అంబేద్కర్ సెంటర్ ముందు ధర్నా కార్యక్రమం చేస్తా ఉంది. ఈ లచ్చిరామ్ నాయక్ ఎంఈఓ కంటే తన ఉన్నటువంటి కోళ్ళ ఫారం తన బిజినెస్ చేసుకుంటూ రాజకీయాలు చేసుకుంటూ ఈరోజు ఊర్లలో చిచ్చులు పెట్టి అనేక మందిని అవమానాలు పరుస్తూ ఈరోజు తన సొంత ప్రయోజనాల కోసం ఈరోజు అక్కడ ఉన్నటువంటి కోళ్ల ఫారం దగ్గర ఉన్నటువంటి వేరే అతని భూమి కంబాల సంపత్ అనేటువంటి ఆయన భూమిలో అక్రమంగా రోడ్డు సీసీ రోడ్డు నిర్మించి, యాక్చువల్లీ సీసీ రోడ్డు నిర్మించాలంటే ప్రజా అభిప్రాయాల మేరకు ప్రజలకు ఉపయోగపడాల్సినటువంటి సీసీ రోడ్డు తన తన నిధులు పెట్టుకొని తనకు అవసరంగా అనుగుణంగా సీసీ రోడ్డు వేసుకున్నాడు. సీసీ రోడ్డు వేసుకుంటే తప్పేం కాదు, కానీ అది ప్రజా అవసరాల కోసం వేయించుకోవాలా. కానీ అదే నా భూమిలో ఎందుకు వేసావు అని చెప్పేసి కంబాల సంపత్ అనేటువంటి ఎంఈఓ లచ్చిరామ్ నాయక్ ని అడిగినందుకు ఏం చేసుకుంటావో చేసుకోపో, నేను చంపేస్తా అని చెప్పేసి బెదిరిస్తే ఆయన ఈరోజు ఆత్మహత్య కారణానికి ఈరోజు పాల్పడ్డాడు. ఇదే విషయంపై కంబాల సంపత్ అనేటువంటి వ్యక్తి నాకు న్యాయం చేయాలని చెప్పేసి కురవి మండలం ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో కూడా వాళ్ళు వెళ్తే ఈరోజు అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ఈరోజు కంబాల సంపత్ని బెదిరించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రోజు రక్షణ కవచంలో ఉన్నటువంటి పోలీసులు ఈరోజు న్యాయం చేయాల్సిన పోలీసులే మరి ఆ యువకుడి వైపు మాట్లాడకుండా ఈరోజు ఎంఈ వైపు మాట్లాడుకుంటూ ఈరోజు ఎంఈను వత్తాసు పలుకుతూ ఎంఈ చెప్పినటువంటి మాట.